అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరుగుతున్న ఒక చాలా ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అధికారంలో ఉన్న కూటమి పైకి అంత బలంగానే కనిపిస్తున్నా క్షేత్రస్థాయిలో కొన్ని కీలకమైన మార్పులు చేస్తోంది. అసలు వాళ్ల కొత్త వ్యూహమేంటి? దాన్ని ఎలా అమలు చేయబోతున్నారు? పదండి, వివరంగా చూద్దాం.
ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఏడాదిన్నర కావస్తోంది. పైకి చూస్తే అంతా సాఫీగా సాగిపోతున్నట్టే ఉంది కదా. కాని తెరవెనుక కొన్ని సమస్యలున్నాయనే సంకేతాలు మాత్రం వస్తూనే ఉన్నాయి. మరి నిజంగా కూటమిలో అంతా సవ్యంగానే ఉందా? అదే అసలు ప్రశ్న. అంటే రాష్ట్రస్థాయి లీడర్ల మధ్య అంతా ఓకే అయినా కింది స్థాయిలో అంటే గ్రౌండ్ లెవెల్లో కొన్ని ఇబ్బందులున్నాయన్నమాట.
సరే, ఇప్పుడు మనం అసలు విషయంలోకి వచ్చేద్దాం. అధిష్టానం వరకు వెళ్లేంతలా సీరియస్ అయిన ఆ సమస్యలేంటో ఒక్కసారి చూద్దాం.
ప్రధానంగా చూస్తే మూడు సమస్యలు తెరపైకొచ్చాయి. మొదటిది, స్థానిక స్థాయిలో టీడీపీ, జనసేన, బీజేపీ నేతల మధ్య సరైన కోఆర్డినేషన్ లేకపోవడం. రెండోది, పార్టీ వ్యవహారాలు చూసే జోనల్ కోఆర్డినేటర్లకి అలాగే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులకి మధ్య గ్యాప్ పెరగడం. ఇక అన్నింటికన్నా ముఖ్యమైన మూడోది, మొదటిసారి ఎమ్మెల్యేలుగా గెలిచిన కొంతమందిపై ఫిర్యాదులు బాగా ఎక్కువయ్యాయి. ఈ పరిణామాలు పార్టీ లీడర్షిప్ను సీరియస్గా ఆలోచింపజేశాయి.
సరిగ్గా ఇలాంటి టైంలోనే ఈ సమస్యలను చక్కదిద్దడానికి పార్టీ అధిష్టానం నేరుగా రంగంలోకి దిగింది. ఈ మొత్తం వ్యవహారంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh కీలక పాత్ర పోషించారన్నమాట.
సమస్యల్ని పరిష్కరించేందుకు nara lokesh టీడీపీ ఏపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుతో కలిసి జోనల్ కోఆర్డినేటర్లతో ఒక అత్యంత కీలకమైన సమావేశం పెట్టారు. ఇది ఏదో మామూలు మీటింగ్ కాదు, క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యలకు ఒక పక్కా పరిష్కారం కనుగొనే దిశగా ఇదొక ముఖ్యమైన టర్నింగ్ పాయింట్ అని చెప్పొచ్చు.
ఈ సమావేశంలో ఒక చాలా ఇంట్రెస్టింగ్ విషయం బయటకొచ్చింది. అదేంటంటే, మొత్తం చర్చకు, ఆ తర్వాత తీసుకున్న నిర్ణయాలకు పునాదిగా నిలిచిన ఒక బలమైన సందేశం.
పార్టీకి కార్యకర్తే అధినేత. ఈ ఒక్క మాటను లోకేష్ చాలా బలంగా, స్పష్టంగా చెప్పారు. కొంతమంది ఎమ్మెల్యేలు కార్యకర్తలను అస్సలు పట్టించుకోవట్లేదనే కంప్లైంట్స్కి ఇదొక డైరెక్ట్ ఆన్సర్ అన్నమాట. ప్రతి కార్యకర్తకు పార్టీలో టాప్ ప్రయారిటీ ఇవ్వాలి అనేదే దీని వెనకున్న అసలు ఉద్దేశం.
ఓకే, ఈ కీలక సూత్రాన్ని అయితే చెప్పారు. మరి దాన్ని ఆచరణలో పెట్టడానికి ఎలాంటి పక్కా ప్లాన్ వేశారో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ జోనల్ కోఆర్డినేటర్ల సూపర్విజన్లో ఎమ్మెల్యేలకు మూడు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళాయి. ఒకటి, ప్రతి కార్యకర్తకు ప్రయారిటీ ఇవ్వాలి, ఎవ్వర్నీ చిన్నచూపు చూడకూడదు. రెండు, వాళ్ల సమస్యలు వినడానికి ఖచ్చితంగా రెగ్యులర్గా గ్రీవెన్స్ సెషన్లు పెట్టాలి. ఇక మూడు, కార్యకర్తలతో కనెక్ట్ అయ్యి వాళ్లకి మీకు మధ్య ఉన్న దూరాన్ని తగ్గించుకోవాలి.
ఈ స్లైడ్ చూస్తే పార్టీ సమన్వయ వ్యూహం ఎంత క్లియర్గా ఉందో అర్థమవుతుంది. జోనల్ కోఆర్డినేటర్లు ఒకవైపు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులతో కలిసి వర్క్ చేయాలి, వాళ్లతో కూర్చుని స్ట్రాటజీలు ప్లాన్ చేయాలి. మరోవైపు జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలున్న నియోజకవర్గాల్లో ఆ పార్టీల నేతలతో పాటు అక్కడున్న టీడీపీ ఇన్ఛార్జీలతో కూడా ఎప్పటికప్పుడు మాట్లాడుతూ కోఆర్డినేట్ చేసుకోవాలి. అంటే ఎక్కడ గ్యాప్స్ ఉండకూడదన్నది ప్లాన్. సరే, ఇక చివరి అంశానికి వద్దాం. ఈ మార్పులు తాత్కాలికం కాకుండా భవిష్యత్తు కోసం ఎలాంటి యాక్షన్ ప్లాన్ సిద్ధం చేశారో చూద్దాం. భవిష్యత్తు కోసం ఒక క్లియర్ రోడ్ మ్యాప్ ప్రకటించారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు పార్టీని రెడీ చేయడం, పెండింగ్లో ఉన్న పార్టీ పోస్టులన్నింటినీ వెంటనే భర్తీ చేయడం, ఖాళీగా ఉన్న చోట టీడీపీ ఇన్ఛార్జీలను పెట్టడం, ప్రతి నియోజకవర్గంలో పార్టీ ఆఫీసులు కట్టడం, ఇలా చాలా ఉన్నాయి. అంతేకాదు, గత ప్రభుత్వ హయాంలో పెట్టిన తప్పుడు కేసులను రివ్యూ చేసి బాధితులకు న్యాయం చేయడం కూడా ఈ ప్లాన్లో ఒక ముఖ్యమైన భాగం.
అయితే ఈ ప్లాన్స్ అన్నీ సరిగ్గా అమలవుతున్నాయో లేదో ఎలా తెలుస్తుంది? ఇక్కడే అసలైన పాయింటుంది. అదే అకౌంటబిలిటీ. జోనల్ కోఆర్డినేటర్ల పనితీరును ప్రతి నెలా తానే స్వయంగా రివ్యూ చేస్తానని, ఎవరైనా సరిగ్గా పనిచెయ్యకపోతే ఊరుకునేది లేదని nara lokesh చాలా స్పష్టంగా చెప్పారట.
ముగింపుగా ఒక్క ప్రశ్న. అధిష్టానం స్థాయిలో తీసుకున్న ఈ నిర్ణయాలు, ఇంత పక్కాగా రూపొందించిన ఈ వ్యూహాలు క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యలను నిజంగా పరిష్కరించి ఆశించిన మార్పును తీసుకువస్తాయా? దీనికి కాలమే సమాధానం చెప్పాలి.